అందరికీ నమస్తే అండి. గోతికాడ నక్కల కాసు కూర్చోవడం అంటే ఏంటి తెలుసా? ఇది నేను ఎవరిని ఉద్దేశించి నక్క అనట్లేదు, జాగ్రత్తగా మీరే ఎవరికాళ్ళు ఆపాదించుకుంటే నాకు సంబంధం లేదు. గోతికాడ నక్కల కాసు కూర్చోవడం అంటే ఒక గోతిలో ఎవరైనా పడితే వాళ్ళు పోతే వాళ్ళని సంహరించుకొని తిందామని నక్క, జిత్తులు మారి నక్క గోతి దగ్గర కాసు కూర్చుంటుంది అనమాట. సో ఏ రెండు కులాల మధ్య చిచ్చు పెట్టాలన్నా, రెండు పార్టీల మధ్య చిచ్చు పెట్టాలన్నా, రెండు కుటుంబాల మధ్య చిచ్చు పెట్టాలన్నా వారి వ్యతిరేక వర్గం వాళ్ళు, వాళ్ళ వైరు పక్షం వాళ్ళు అలాగే కాసు కూర్చుంటారు. సో అటువంటి వారిని గోతికాడ నక్కలా కాసు కూర్చున్నారు అంటారు. ఉదాహరణకు సాక్షి మీడియా లాగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగా తెలుగుదేశం పార్టీ జనసేన మధ్య పొత్తు ఉంది. సో ఈ పొత్తులో భాగంగా ఈవెన్ సామాజిక వర్గాల్లో కూడా కాపు సామాజిక వర్గం ప్లస్ టీడీపీ కమ్మ సామాజిక వర్గం పొత్తుంది. ఒక రకంగా కలిసే ఉన్నారు, కలిసి రాజకీయం చేస్తున్నారు. మేబీ అంతర్గతంగా వాళ్ళ భావజాలాలు వాళ్ళ లక్ష్యాలు వేరే వేరే ఉంటే ఉండొచ్చు కాక, కానీ కలిసే ఉన్నారు, పొత్తులో ఉన్నారు. రెండు పార్టీల మధ్య కూడా ఒక రకమైన భావజాలంతో పొత్తుంది. దీన్ని ఎప్పుడుకి చెడగొడదామా, వీళ్ళ మధ్య ఎప్పుడు చిచ్చు పెడదామా, ఆ చిచ్చులో చలిమంట కాచుకుందామా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎదురు చూస్తోంది. సో ఈరోజు అటువంటి వాళ్ళకి సరైన ఆయుధం దొరికింది. ఈరోజు సాక్షిలో పెట్టిన హెడ్డింగ్ ఏంటి, నిన్న బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలేంటి ఒక్కసారి చూద్దాం. ఈరోజు సాక్షిలో పెట్టిన హెడ్డింగ్ ఒకసారి మీరు చూడండి. చిరు ఎవడు, అసెంబ్లీ వేదికగా బాలకృష్ణ అనుచిత వ్యాఖ్యలు, పరిశ్రమ పెద్దలు మాజీ సీఎం జగన్ను కలిసిన సందర్భంగా గట్టిగా ఎవడూ అడగలేదంటూ చిరంజీవిని ఉద్దేశించి వ్యాఖ్య. మాజీ సీఎం వైఎస్ జగన్ పైన బాలకృష్ణ పరుష వ్యా పరుష వ్యాఖ్యలు అని రాస్తూ రెండో పేజీలో బాబు బాలయ్య నిజస్వరూపం, వాడెవడు, చిరంజీవిని తోలనాడిన బాలకృష్ణ, అసెంబ్లీ వేదికగా మెగాస్టార్కు దారుణ అవమానం, కనీసం వారించని అడ్డు చెప్పని డిప్యూటీ స్పీకర్ రఘురామ, అభ్యంతరం చెప్పని అధికార పక్షం, సభలో ఉన్న తప్పు పట్టని సీఎం చంద్రబాబు, అది టీడీపీ విధానమేనని శాసనసభ వేదికగా సంకేతాలు, గతంలోనూ ఎన్నోసార్లు చిరంజీవిని కించపరిచిన టీడీపీ, అలగాజనం అంటూ కాపు సామాజిక వర్గాన్ని దారుణంగా అవమానించిన బాలకృష్ణ, జనసేన కార్యకర్తలను సంకరజాతి అంటూ దూషించిన బాలయ్య, తాజాగా అసెంబ్లీలోనే చిరంజీవికి దారుణ అవమానం, బాలయ్య తీరుపై రగిలిపోతున్న చిరు అభిమానులు కాపు సామాజిక వర్గం అని ఉంటూ రాశారు. ఇక్కడ చిరంజీవి గారిని నిజంగా అన్నారా? అసలు దానిలో ఏమైనా అర్థం ఉందా? ఒకసారి బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు ఏంటో చూద్దాం.
అధ్యక్ష, ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ
ఇందాక గౌరవనీయమైన శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ గారు మాట్లాడుతూ, అంటే ఆయన ఆయన మాటలు మనకు స్పష్టత ఉంది కాబట్టి నేను చెప్తున్నా.
అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని
అప్పుడు ఇండస్ట్రీ వాళ్ళు ఆ సైకోగాడిని కలవడానికి వెళ్ళినప్పుడు, ఇక్కడ సైకోగాడు మీన్స్ ఎవరో మీ అందరికీ తెలుసు.
ఏదో చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం.
చిరంజీవి గారు గట్టిగా అడిగితే, చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడు అన్నది అబద్ధం. ఈడు అంటే మళ్ళీ జగన్ గారి గురించి.
గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ.
గట్టిగా ఎవడు అడగలేదు.
అది మేము మీరు అన్నారు ఇందాక,
మీరు ఇందాక అన్నారు చిరంజీవి గారు గట్టిగా అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ ఇచ్చారని మీరు ఇందాక అన్నారు అని కామినేని శ్రీనివాస్ గారిని ఉద్దేశించి అన్నారు.
ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు
చిరంజీవి గారు గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు కలవడానికి, లేకపోతే అప్పుడు నేను కలవను, సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారిని కలవమన్నారు.
అని. ఏంటంటే అడిగినా అండి, అవి మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట
మిగతావన్నీ ఓకే, అవమానించడము అవన్నీ ఓకే. అవమానించడం అంటే మీకు తెలుసుగా సబ్జెక్టు. ఒకసారి మీరు పక్కన ఫోటో చూడండి. అంటే ఈ సబ్జెక్ట్ ఎందుకంటే పక్కన ఫోటో ఎందుకు మీకు అప్పుడు డైలాగులే నేను ఒకసారి వినిపిస్తా. అంటే ఆ ఫోటో చూస్తే మీకు అర్థమైపోద్ది. చిరంజీవి గారు ఇలా ప్రాధేయపడుతూ ప్రాధేయపడుతున్నాం సార్, మీరు తల్లి సీట్లో ఉన్నారు సార్, ప్రాధేయపడుతున్నాం సార్ అని చెప్పి చిరంజీవి గారు బతిమలాడారు జగన్మోహన్ రెడ్డి గారిని. దాన్ని ఉద్దేశించి బాలకృష్ణ గారు అన్నారు ప్రాధేయపడితే బతిమలాడితే అని.
కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నంట. మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని. నాది తొమ్మిదో పేరు వేశారు.
నాకు కూడా ఇన్విటేషన్ వచ్చింది, ఫిల్మ్ డెవలప్మెంట్ తరపున ఒక ఇన్విటేషను, కలవడానికి వెళ్ళే లిస్టులో నా పేరు వచ్చింది, నన్ను తొమ్మిదో పేరుగా వేశారు.
అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా, దుర్గేష్ గారిని కూడా అడిగాను, గౌరవ సినిమాటోగ్రఫీ మంత్రి మంత్రి కూడా అడిగాను నేను, ఎవడో అడిగేసిందని.
Respect human being,
cinema cinematography మంత్రి ప్రస్తుతం. అప్పుడే నేను కందుల దుర్గేష్ గారిని కూడా అడిగాను ఎవడాడేసింది అని. ఇక్కడ వేసింది ఎవడు అంటే ఆ లిస్టు తయారు చేసింది ఎవడు అన్నాడే తప్ప, బాలకృష్ణ గారు అన్నారే తప్ప చిరంజీవి గారిని ఎవడు అనలేదు, వాడు ఎవడు అనలేదు కదా.
even be opposition or us. తొమ్మిదో పేరు వేశారు. ఇదే ఇదే అన్ని అదేదో గట్టిగా అడిగి ఎవడు అడిగాడు? గట్టిగా అడిగితే పంపించారు లోపలికి. వచ్చాడు ఈడు కలవడానికి.
సో గట్టిగా అడిగాడు, ఎవడు అడిగాడు గట్టిగా? గట్టిగా అడిగితే కలవడానికి పంపించారా? సో ఇక్కడ ఎవరు అని మాట్లాడాల్సిన దగ్గర ఎవడు అని బాలకృష్ణ గారు అన్నారే తప్ప అక్కడ చిరంజీవి గారిని పర్టికులర్గా ఆయన్ను ఎవడు అనలా, వాడు ఎవడు అనలా. చిరంజీవి గారినో, రాజమౌళి గారినో, నాగార్జున గారినో, మహేష్ బాబు గారినో, పవన్ ప్రభాస్ గారినో అప్పుడు అంటే అప్పుడు కలవడానికి వెళ్ళిన వాళ్ళు వీళ్ళందరూ, వీళ్ళు ఎవరినో ఎవడు అని బాలకృష్ణ గారు సంబోధించలా. సో ఎవడు అడిగాడు, ఎవడేసాడు లిస్టు అని అన్నారు. అక్కడ బాలకృష్ణ గారి మాటల్లో ఒక అమర్యాద, అగౌరవ సూచకం చూడాలే తప్ప అవతల వ్యక్తి ఒక పేరు ప్రస్తావించలేదు. కానీ అది సాక్షి వాళ్ళు ఏం రాశారు, చిరంజీవి గారినే బాలకృష్ణ వాడు ఎవడు అన్నట్టు, చిరంజీవిని తోలనాడిన బాలకృష్ణ. తోలనాడడం అంటే ఏంటి తెలుసా? తోలనాడే పదం ఎప్పుడు వాడతారు తెలుసా? సో జగన్మోహన్ రెడ్డి గారిని తోలనాడారు, మరి అది రాయాలిగా. సైకోగాడు అన్నారు. సైకోగాడు అంటే ఎవరనేది తెలుసు. సో అది రాయలేదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి బాలకృష్ణ గారు వాడిన పదం చాలా పెద్ద పదం. ఎవడు అనే పదం చిన్న పదమే, దట్టు ఏ ఒక్కరికి అప్లికబుల్ కాదు, ఏ ఒక్కరిని పర్టికులర్గా ఆయన అనలేదు. దాన్ని పట్టుకొని వీళ్ళు కాపు సామాజిక వర్గాన్ని అవనీతి అవమానపరిచారు, అలగాజనం అన్నారు, చిరంజీవిని కించపరిచారు, చిరంజీవిని అలా అన్నారు ఇలా అన్నారని ఓ పెద్ద వార్త రాశారు సాక్షిలో. మరి ఇది గోతికాడ నక్క వాటం కాదా? జిత్తులు మారి నక్క గోతికాడ కూర్చున్నట్టు ఎప్పుడు అంటే ఇక్కడ వీళ్ళ ఉద్దేశం ఏంటి? చిరంజీవి గారి ఫ్యాన్స్ కాపు సామాజిక వర్గం ఉంటారు, మెగా అభిమానులు ఉంటారు, జనసేన కార్యకర్తలు ఉంటారు. సో వాళ్ళల్లో ఒక విద్వేషాన్ని రెచ్చగొట్టాలి, వాళ్ళల్లో లేని ఆలోచనలను క్రియేట్ చేసి ఇదిగో చిరంజీవిని అనేసారు, చిరంజీవిని అనేసారు, చిరంజీవిని అనేసారు అని చెప్పి ఒక ఉద్దేశాన్ని, ఉద్విగ్నాన్ని రెచ్చగొట్టి మంట పెట్టి ఆ మంటలో వీళ్ళు కాసుకోవాలి. వాళ్ళని ఉసిగొల్పడం అనమాట. కాపు సామాజిక వర్గాన్ని, చిరంజీవి గారి అభిమానుల్ని, జనసేన పార్టీ కార్యకర్తల్ని టీడీపీ మీదకు ఉపి ఉసిగొల్పడం. ఆ ఉసిగొల్పే ప్రక్రియలో భాగంగా ఈ పనికిమాలిన వార్త రాశారు. అందుకే టీడీపీ జనసేన వాళ్ళు ఇటువంటి జిత్తులు మారిన నక్కల దగ్గర జాగ్రత్తగా ఉండాలి. గోతికాడ నక్కలు చుట్టూ కాసు కూర్చుంటాయన్నమాట. గోతికాడ నక్క అనేది కా సామెత సుమి, నేను ఎవరినో అన్నానని మీరు అనుకోవద్దు. Thank you.